హాయ్ ఫ్రెండ్స్, నేను వి చిరంజీవి. ఇప్పుడు మనం సీతంపేట ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ గ్రామానికి ఇప్పుడు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ గ్రామ పరిసరాలు, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ యొక్క నివాసాలు, పరిసరాలు, వాళ్ళ యొక్క ఉత్పత్తులు ఇవన్నీ మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆ గ్రామం పేరే Lada Peddaguda. ఈ గ్రామానికి మెట్టుగూడ జలపాతం నుంచి సీసీ రోడ్డు ఉంటుంది ఫ్రెండ్స్. అటు నుంచి అలా వచ్చినట్లయితే నేరుగా Lada Peddaguda ఇలా ఇక్కడికి చేరొచ్చు ఫ్రెండ్స్. ఇది ఆదివాసీ తెగల్లో అయినటువంటి ఒక జాతి savara village ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ విలేజు ఆ దట్టమైన అడవి, ఎత్తైన కొండలు, పచ్చని ప్రకృతి మధ్య ఈ విలేజ్ ఉంది ఫ్రెండ్స్. ఈ విలేజ్కి మనం ఇప్పుడు చేరుకున్నాము. ఈ గ్రామం చూసినట్లయితే సీసీ రోడ్డు, అలాగే ఎత్తుగా అంటే ఏటవాలుగా ఉంటుంది ఫ్రెండ్స్. సాధారణంగా ఈ ఆదివాసీ ప్రాంత గ్రామాలు ఏటవాలు కొండల్లో మట్టిని త్రవ్వి అక్కడ ఇల్లుని నిర్మించుకుంటారు ఫ్రెండ్స్. అందుకు ప్రతి వీధి ఎత్తు పల్లాలతోనే గుమ్ములు, గోతులతో, రాళ్ళు రప్పలతో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ గ్రామం పరిశీలించినట్లయితే మొత్తము ఏటవాలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ గ్రామంలో సుమారుగా ఒక 15-16 కుటుంబాలు నివసిస్తున్నాయని తెలిసింది. మనం గ్రామం పరిశీలన చూసినట్లయితే ఎక్కడ చూసినా మొత్తం మీద మనము గ్రామము చాలా నీట్గా, పరిశుభ్రంగా, పచ్చదనంతో కూడి ఉంటుంది. ఇలా ఆ వీధులు అవన్నీ చూడండి ఫ్రెండ్స్. కొంతవరకు వాళ్ళు ఏదో కష్టాలు పడి కొంత డాబా ఇల్లు నిర్మించుకుంటున్నారు ఇప్పుడిప్పుడే. ఈ గ్రామం మొత్తం కూడా ఎత్తు పల్లాలతోని అప్ అండ్ డౌన్లతో ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఈ కనిపిస్తున్నటువంటి ఒక ఇంటిని సందర్శించి అక్కడ పరిస్థితులు మనము తెలుసుకుందాం ఫ్రెండ్స్. వాళ్ళు ఉత్పత్తులు పనసకాయలు ఫ్రెండ్స్, అమ్మడానికి రెడీగా కట్ చేసుకొని ఉంచారు. ఇప్పుడు ఒక ఈ గృహానికి వెళ్ళి వాళ్ళ బాగోగులు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆ ఇల్లు చూసినట్లయితే మట్టితో కట్టి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నివాసమే ఉంటున్నారు. ఇది చూసినట్లయితే మొత్తం మట్టితో కట్టి ఉంది. మట్టి ఫ్లోరింగు, గోడలు, వాళ్ళు ఆ సామాగ్రి వస్తువులు, వ్యవసాయ పనిముట్లు, వాళ్ళు ఉత్పత్తులు ఫ్రెండ్స్. ఇలా ఆదివాసీ గిరిజనుల ఇల్లు ఈ రకంగా మట్టితోనే మట్టి గోడలు, అలాగే గడ్డి లేదా రేకుతో కప్పబడి ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆ ఇంటి చూసినట్లయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్.
అమ్మా, ఇది ఏ ఊరు? ఇది
Lada Peddaguda.
Lada Peddaguda. ఇక్కడ మొత్తం ఎన్ని కుటుంబాలు ఉన్నాయమ్మా? ఇల్లు ఇంచుమించుగా
ఇంచుమించు అంటే ఒక తెలియదు మరి 20.
20-25 ఉంటాయి. అమ్మా దా ఇట్రా ఇట్రా నువ్వురా బాబు, కూర్చో కూర్చో కూర్చో.
దానికన్నా
ఏం పేరు నీ పేరు? ఈ అబ్బాయి చదువుతున్నాడు ఫ్రెండ్స్, 5th class చదువుతున్నాడంట. ఇప్పుడు ఆ పాపను చూసినట్లయితే బాలింతరాలు ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు డెలివరీ అయ్యి 2 నెలలు అయిందంట. డెలివరీ అయిన 3 నెలల వరకు పూర్తయినంత వరకు వీళ్ళు ఇంటి లోపలికి దూరనివ్వరు ఫ్రెండ్స్, గడపలోనే ఇలా ఉంచుతారు ఫ్రెండ్స్. ఆ పాపమ్మ బాబా?
బాబు.
బాబా. ఎన్నాళ్ళు అయింది?
2.
2 నెలలు.
5.
ఏ ముసలమ్మ ఏటవుతారు? బాగుందా బాగాలేదా?
బాగలేదు,
జ్వరమా?
లేదు, కళ్ళు కనిపించదు ఆవిడకి.
జ్వరం కాదు.
కళ్ళు కనిపించదు. అయ్యో. మరి ఎలాగ నడుస్తారు?
అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది. ఇలాగ మీ ఎవరి సాయం లేకుండా బయటికి వెళ్తుందా?
వెళ్తుంది, మాట్లాడుద్ది,
మాట్లాడుతుందా? అమ్మా ముసలమ్మ, ఏం పేరు నీ పేరు?
వినబడదు సరిగా.
అడుగు అడుగు అడుగు, నీకు అడుగు, ఏం పేరు అడుగు.
అయ్యో పీరుని మీదగా అంతే.
పోతే
యోజన్
పోతే
యోజన్ బోత్ పీరుని మీదగా అంతే.
నేను పేరుని, నా పేరు
పీరుని మీద
పేరు చెప్పిందా?
గయారమ్మ.
గయ్యారమ్మ. ఆహా. ఏ ఇప్పుడు నీకు కళ్ళు ఎప్పటి నుంచి కనిపించవమ్మా? అడుగు బాస్తాను, అది అర్థమవుతుంది తెలుగు.
లేదు.
ఇప్పుడు మీకు కళ్ళు ఎప్పటి నుంచి కనపడవు?
ఎప్పుడు
ఆలకైసను.
పర్లేదు, ఒక తప్పు. ఎన్నాళ్ళ నుంచి, ఎంత వయసు నుంచి కనపడవు? ఎలా కనపడవు? ఎలా పోయి ఇప్పుడు ఎలాగ దృష్టి ఎలాగ పోయిందమ్మా?
ఏమో మరి తెలియదు.
మీకు తెలియదా? అమ్మా ఇప్పుడు నీకు కళ్ళు దృష్టి ఎలాగ పోయింది? చిన్నప్పటి నుంచే లేదా?
ఏత్ కళ్ళు
పెళ్ళయిందా?
చిన్న కళ్ళు
పిల్లలు?
ఉన్నారు నలుగురు.
పిల్లలు లేరా? నలుగురు పిల్లలా? మరి అలా ఆయన
ఆయన చనిపోయాడు.
చనిపోయారా?
తీయరు.
అయితే ఎలాగ ఇప్పుడు ఆ అమ్మాయి ఉందా?
కళ్ళ
పిల్ల మీ అక్క ఏటవుతుందా?
అక్క.
పిల్లలు.
డబ్బులు దొరుకుతానే కదా కళ్ళు దొరుకుతాను.
అవునవునవును. మరి మీకు ఎన్నాళ్ళయింది ఇప్పుడు మీకు ఆ కళ్ళు ఎలాగా పోయి, అంటే దృష్టి ఎలాగా తగ్గింది, ఏటయింది, ఎలాగ తగ్గిందమ్మా?
ఏది?
తెలీదు. ఓకే. పెళ్ళి అవ్వకుండా ముందే కళ్ళు కనిపించమమ్మా?
పెళ్ళైన తర్వాత.
పెళ్ళయిన తర్వాత. లాంగ్వేజ్ ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్. ఏ విషయాలు తెలుసుకోవడానికి మన తెలుగు లాంగ్వేజ్ వాళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళ సవరా లాంగ్వేజ్ మనకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంటి లోపలికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. వాళ్ళ ఇల్లు చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, చీకటిగా ఉంది. సరే కరెంట్ ఏమని చెప్పాను. కరెంటు విద్యుత్ సౌకర్యం అయితే వీళ్ళకి ఉంది ఫ్రెండ్స్. ఇల్లు చూడండి, వాళ్ళ వస్తువులు వాళ్ళు కూడా ఇనుప బీరువా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఫ్యాన్ ఉంది. వాళ్ళు వంటగది ఫ్రెండ్స్, వంట చేసుకునే కర్రలు పొయ్యి చూడండి, మట్టితో మట్టి గోడలు, అలాగే వాళ్ళు వస్తువులు ఫ్రెండ్స్. ఇది లాడా.
లాడ.
ఇవేంటైతే ఇవి చీపురు.
చీపురు.
ఇది చీపురు. ఇవి మీరు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నారు?
చీమల కసి.
సుములు కాన్సే ఆవులు కాయటానికి వెళ్ళారా?
గాజులకి.
గేదెలు. ఆవులు. ఇప్పుడు ఇక్కడ మీ ఊర్లో ఎంతమంది ఉంటారు?
16.
16 ఇల్లు. మీకు పెళ్ళయిందా?
అయిపోయింది.
పిల్లలు ఎంతమంది?
ఇద్దరు.
ఇద్దరు. ఏడ్ చేస్తుంటారు పిల్లలు?
ఒక పాప, ఒక బాబు.
సరే. అది మీ ఇప్పుడు మీకు ఏంటి పండిస్తారు మీరు?
చీపురు, చందన.
తర్వాత
చీపురు, పసుపు,
ఇంకేంటి?
అల్లము.
పసుపు, అల్లము, సీతాఫలము, రామఫలము.
సీతాఫలం ఉన్నాడు ఉంటాయి.
మీకు లేదైతే.
మాకు
అయితే మన ఊరికి ముఖ్యంగా ఏం పంట పండిస్తారు?
చీపురే.
చీపురే. చీపురు కొద్దిగా అరటి కనపడుతున్నట్టుంది అక్కడక్కడ. అరటి ఉంది, అరటి ఉంది, జీడి ఉంది.
ఉన్నాయి.
అదే ముఖ్యంగా ఎక్కువైతే చీపురు ఇప్పుడు.
జీడి ఉన్నాయి. సీడే కానీ కాపులేవు.
అవునవును. అయితే ఇప్పుడు మీరు ఇప్పుడు మీ ఊర్లో పిల్లలు ఎక్కడ, ఇక్కడ మీ ఊర్లో స్కూల్ ఉంది, ఇక్కడ ఉందా స్కూలు?
ఉన్నాయి.
మరి మీకు బాగోలేకపోతే ఎక్కడికి వెళ్తారు? జ్వరం కానీ ఏదైనా వస్తే?
సీతంపేట కొత్తూరు.
సీతంపేట, కొత్తూరు. ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంటుంది?
ఉంటాయి 10, 15
కొత్తూరు అయితే ఇక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్లు ఉంటుంది, 15 నుంచి 20 కిలోమీటర్లు.
ఉంటాయి.
మీకు కొత్తూరు దగ్గర, సీతంపేట దగ్గర?
సీతంపేట దగ్గర.
సీతంపేట దగ్గర. ఎక్కడికి వెళ్ళినా మీరు నడుచుకుని వెళ్ళవలసిందే.
ఇప్పుడు తీపాకు ఉన్నాయి, ఆటో ఉన్నాయి.
ఆటో వెళ్తారు, లేదా ఉంటే దొరికితే ఆటోకి వెళ్తారు, లేదంటే నడుచుకుని వెళ్తారు. బస్సు ఎటువంటి సౌకర్యం ఏమీ లేదు.
లేదు.
మీరు సంతకి ఎక్కడికి ఇప్పుడు మీ వస్తువులు ఇప్పుడు చీపుర్లు ఇవన్నీ అమ్మాలంటే ఎక్కడ తీసుకెళ్తారు?
సీతంపేట సంతకి.
సీతంపేట సంతకి తీసుకెళ్తారు. ఈవేళ అమ్మిన వాళ్ళందరూ ఈవేళ తీసుకెళ్ళిపోతారు.
ఇవాళ రేపు అయింది
సరే సరే, ఓకే ఓకే అండి, వస్తాం.
Lada Peddaguda త్రాగునీరు సౌకర్యం ఒకసారి
మళ్ళా అది లాగి
అవును,
చూద్దాం.
పోయాలని.
ఇది ఫ్రెండ్స్, ఇది ఈ Lada Peddaguda గ్రామానికి, ఈ ఆదివాసీ గ్రామానికి సంబంధించిన మంచినీటి, దీన్ని ఏంటంటారు, జీవనధార, జీవధార అని అంటారు.
అప్పుడు కుర్మంకి ఇక్కడ ఉన్నారు, అది ఇదే ఉన్నారు.
ఇక్కడ చూసారు ఫ్రెండ్స్, ఇలాగా ఇది ఇలా మీరు చూసినట్లయితే ఇది చాలా టాప్ మోస్ట్ ఇల్లు టాప్. ఇది ఈ కొండ మీదే ఇంకా శిఖరమైనప్పటికి కూడా ఇక్కడ ఇలా నీరు రావటం అనేది చాలా గ్రేట్. చూడండి, వాటర్ ఇక్కడ పైనుంచి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పైనుంచి వాటర్ వస్తుంది. ఇది ఇప్పుడు ఇది మార్చి నెల ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చింది, అయినా కూడా ఇది ఇలాగే ఉంటుంది. 365 రోజులు కూడా ఇది నిత్యము నీరు ఇలాగా వస్తూనే ఉంటుంది. ఇది ఈ ఊట నీరు చలమ ఇలా వస్తుంది. దీన్ని ఆనించుకొని ఇక్కడ ఓట వస్తుంది కాబట్టి చూడండి, ఇక్కడ ఇలాగ వీళ్ళు బావి కట్టారు. చూడండి ఫ్రెండ్స్, బావి కట్టారు చూడండి. ఈ బావిలో ఇలా ఇది పైపు, ఇక్కడ నుంచి ఇది నిరంతరం నీరు నిండుతూ ఇక్కడికి వస్తుంటుంది. ఇలాగా ఈ నీరు ఇలాగా ఈ పైపు లోపలికి ఇలాగా ఇలాగ వెళ్ళి ఈ పైపు నుంచి ఇలాగా బయటికి అవుట్పుట్ డెలివరీ ఇలాగా వస్తూ ఉంటుంది. ఇలా వస్తూ ఇలాగా ఆ పై డౌన్లోకి, ఇప్పుడు మనం చూసిన ఆ విలేజ్ ఆ డౌన్లోకి మొత్తం అలాగెళ్ళి ట్యాంక్ నిండుతుంది. ట్యాంక్ కనెక్ట్ చేస్తారు ఫ్రెండ్స్. అలాగే ఇదొక పైపు వేశారు. ఈ పైపు కాకుండా ఇంకా ఇక్కడ కూడా ఒక 2 పైపులు పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ 2 పైపులు పెట్టారు, 2 పైపులు, అదొక పైపు. ఇది పెద్ద పైపు పెట్టారు ఫ్రెండ్స్, ఇది పెద్ద పైపు పెట్టారు. ఇది చూసినట్లయితే ఇది చాలా పెద్ద పైపు. ఆ పైపు, ఈ పైపుల ద్వారా ఇక్కడ మనకు నిరంతరంగా నీరు ఇక్కడ చూసినట్లయితే ఇది ఇక్కడ ఒక బావి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే చాలా ఎక్కువ నీరు ఉంది చూడండి, చాలా ఎక్కువ ఫ్లో వస్తుంది. ఈ కిందకు చూసినట్లయితే జస్ట్ కిందకి అలాగా నీరు ఎక్కువ ఫ్లో వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు, ఇది ఎంత మండు టెండల్లో కూడా వేసవికాలం కూడా ఈ ఊట అనేది ఆగదు ఫ్రెండ్స్. అందుకు వీళ్ళకి ఎప్పుడు నిత్యము కూడా నీరు వీళ్ళకి సమృద్ధిగా లభిస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్.
ఈ సిస్టమ్ ద్వారా, ఈ జీవన ధార సిస్టమ్ ద్వారా ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ మంచినీటి సౌకర్యము త్రాగేందుకు, అలాగే నిత్యం వాడకానికి అన్నిటికీ కూడా నీరు ఇబ్బంది లేకుండా ఈ సౌకర్యము ఎంతో మేలు చేస్తుంది, ఉపయోగకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. లేదంటే వీళ్ళు వేసవికాలంలో త్రాగేందుకు నీరు, అలాగే ఏవైనా పండగలు, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు చేసేటప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఎప్పుడైతే ఈ జీవన ధార ఈ సిస్టమ్ వచ్చిందో వీళ్ళకి నీరు ఇబ్బంది అనేది శాశ్వతంగా పూర్తిగా తగ్గిపోయింది ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్ ఆదివాసీ గిరిజన తెగల్లో అయినటువంటి ఒక తెగ సవర గ్రామం ఫ్రెండ్స్. ఈ గ్రామ పరిసరాలు మనం చూసినట్లయితే చాలా దుర్భరంగాను ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే వీళ్ళ ఇల్లు నిర్మాణము, వారి స్థితిగతులు అవన్నీ చూసినట్లయితే ఇంకా చాలా అభివృద్ధికి చాలా దూరంలో ఉన్నారు ఫ్రెండ్స్. అలాగే వీళ్ళకి ఒక చాలా కట్టుదిట్టమైనటువంటి ఆచార వ్యవహారాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందాక గమనించిన విధంగా డెలివరీ అయిన బాలింతరాలకి 3 నెలలు కనీసం నిండినంత వరకు గడపలోనే ఉంచుతారు ఫ్రెండ్స్. 3 నెలల తర్వాత లోపలికి, ఇంటి లోపలికి ఎంట్రీ చేస్తారు ఫ్రెండ్స్. ఈ 3 నెలలు కాలంలో అది ఏ కాలమైనా సరే గడపలోనే ఉండవలసి ఉంటుంది ఫ్రెండ్స్. అది వేసవి కాలమైనా, శీతాకాలమైనా, వర్షమైనా, ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోనైనా సరే వీళ్ళు 3 నెలలు ఖచ్చితంగా గడపలోనే, అంటే ఇంటికి వెలుపలే ఉంచుతారు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.